అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ నిర్ణయం. రచన డాక్టర్ PK Jayalakshmi గారు. మరి కథలోకి వెళ్దామా? ఆఫీస్ నుంచి తిన్నగా ఇంటికొచ్చి రిఫ్రెష్ అయ్యాను. చందు, గోపి ట్యూషన్కి వెళ్ళినట్టున్నారు. ఇల్లు ప్రశాంతంగా ఉంది. సుమ టీ కప్ అందిస్తూ ఇంటి నుంచి ఫోన్ వచ్చింది అంది. ఎప్పుడు? మధ్యాహ్నం 3 గంటలకు అనుకుంటా. అలాగా, ఏంటి సంగతి? కుతూహలంగా అడిగాను. ఇంట్లో ఆస్తి పంపకాలంట. మీ అన్నయ్య గారు మిమ్మల్ని పొద్దున్నే త్వరగా బయలుదేరి రమ్మన్నారు నన్ను పరిశీలనగా చూస్తూ చెప్పింది సుమ. ఒక్కసారిగా నాకు తల తిరిగినట్టయింది. టీ చల్లగా అయిపోయింది. కప్పు స్టూల్ మీద పెట్టి అలాగే కుర్చీలో వెనక్కి వాలాను. గతమంతా కళ్ల ముందు గిర్రున తిరిగింది. బాల్యంలోనే నాన్నని పోగొట్టుకున్న మాకు పెద్దన్నయ్య, వదిన ఏ లోటు రానివ్వకుండా ఎంతలా పాటుపడ్డారో. తాతగారు, అమ్మ, చిన్నన్నయ్య, అక్కలిద్దరూ, నేను. మధ్యతరగతి రైతు కుటుంబం మాది. అన్నలు పెద్దగా చదువుకోలేదు. పెద్దన్నయ్య కుటుంబ భారం నెత్తిన పట్టంతో, చిన్నన్నయ్య చదువు అంటకపోవటంతో వ్యవసాయమే ఆధారంగా చేసుకున్నారు. అప్పులు అవి చేసి అక్కల పెళ్ళిళ్ళు అయ్యిందనిపించారు. ఎన్ని ఆర్థిక సమస్యలు వచ్చినా ఎలాగో తినో తినకో నెట్టుకొచ్చాం. కానీ ఏవి అమ్ముకునే పరిస్థితి మాత్రం రానివ్వలేదు. మధ్య మధ్యలో అక్కల పురుళ్ళని, పుణ్యాలని, కానుకలని, పెట్టుపోతలు ఇక సరే సరి. వదిన ఎంతో సహనశీలి. తను మాలాంటి కుటుంబం నుంచే వచ్చింది. మాలో బాగా కలిసిపోయింది. అందరినీ ఆప్యాయంగా చూసుకునేది. నాకు తెలిసి అన్నయ్యని అది కావాలి ఇది కావాలి అని ఏనాడూ సాధించలేదామె. అమ్మని అక్కల్ని కూడా ప్రేమగా చూసుకునేది. నన్ను చదివించటంలో ప్రముఖ పాత్ర వహించింది వదినే అని ఖచ్చితంగా చెప్పగలను. డబ్బుకెంతో ఇబ్బందిగా ఉన్న ఆ రోజుల్లో తండ్రి లేని ఆఖరి సంతానమైన నన్ను, నా ఆసక్తిని గమనించి ఒక పక్క తన పిల్లలు, తన బాధ్యతలన్నింటినీ పక్కన పెట్టి పట్టుపట్టి నన్ను ప్రయోజకుణ్ణి చేసింది ఆ మహా ఇల్లాలు. అంతా కొలిక్కొచ్చింది అనే లోపల అన్నయ్య హఠాత్తుగా ఒకరోజు పాము కరిచి చనిపోయాడు. ఈలోపు చిన్నన్నయ్య పెళ్ళి, కొత్త కోడలు కాపురానికి రావటం, తాతగారు చనిపోవటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఇక చిన్న వదిన తీరే వేరు. ఆ మాటకొస్తే ఏ ఆడదైనా మనసంతా స్వార్థమయంగా ఉంటుందేమో, మా పెద్ద వదిన్ని మినహాయించి. సుమ నా కొలీగ్, ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం పెద్దల అనుమతితో. ప్రేమాభిమానాలు, బంధుత్వాలు, రాకపోకలు అంతగా తెలియని కుటుంబం తనది. నేనే సర్వస్వం అనుకుంటుంది. ఎప్పుడో పండక్కి పబ్బానికి మా ఊరు వెళ్తూ ఉంటాం. అమ్మ వస్తుంది, కానీ ఎక్కువ కాలం ఉండదు. ఆవిడకు మా పల్లెటూళ్ళలో ఉండటమే ఎక్కువగా నచ్చుతుంది. అదీ కాక మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతాం కదా, తనకి కాలక్షేపం ఉండదు. అందుకని పెద్దన్నయ్యకి ముగ్గురు పిల్లలు, చిన్నన్నయ్యకి ఇద్దరు పిల్లలు. అంతా ఊళ్ళోనే చదువుకుంటున్నారు. అంతా కలిసే ఉంటున్నారు మా ఇంట్లో. కానీ ఈ పంపకాల గొడవ ఏమిటి ఒక్కసారిగా? ఎవరికి అంత అవసరం? మనసులో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలు ఎడతెరిపి లేకుండా. పెద్దన్నయ్య చనిపోయాక కూడా వదిన ఎంతలాగా కుటుంబాన్ని సాకింది ఎవరికీ గుర్తులేదా? ఇప్పటికీ ఇంటెడి చాకిరీ ఎవ్వరికీ వంతులు వేయకుండా మౌనంగా ఎలా చేసుకుపోతోంది? లోపల సంఘర్షణ, భావాల ప్రకంపన. అలా నిద్రలో జారిపోయాను. లేవండి, భోజనం వడ్డించాను. సుమ గట్టిగా కుదుపుతూ లేపుతోంది. పిల్లలిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర నా కోసం ఎదురు చూస్తున్నారు. సుమ అన్నం మీద నెయ్యి వడ్డించింది. మీరెందుకింత బాధపడుతున్నారో నాకు తెలియలేదు. ఇది ఎప్పుడో ఒకప్పుడు జరగాల్సిన తంతే కదా, ఎవరు ఆపగలరు? కూర అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటూ సుమ నా వైపు చూసింది. సుమ, ఇది విధిలిఖితం అంటావా అయితే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేం తెలుసు మా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడితే నేను ఈ స్థితికొచ్చానో? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాను. వాళ్ళ కష్టాలకి త్యాగాలకి ప్రతిఫలం చెల్లిస్తూనే ఉన్నారు కదా, ప్రతి నెల 5,000 పంపిస్తూ దీర్ఘం తీసింది సుమ. నాకు కోపం వచ్చేస్తోంది ఆమె పెడసరపు మాటలకు. నీ బుద్ధి గడ్డి తింటోంది. 5,000 పంపిస్తూ నేనేం పెద్ద ఉపకారమేం చేయటంలా, అది నా కనీస ధర్మం. వాళ్ళు చేసిన త్యాగాల ముందు నేను చేస్తున్నది అసలు ఏ పాటి? ఇంత సంపాదిస్తూ కొంత పంపటం గొప్పేం కాదు. ఏమీ లేనప్పుడు కష్టాల కడలిలో ఈదుతూ నన్నొక ప్రయోజకుడిగా చేశారే, అది గొప్పదనం. ఏమైనా సరే ఇక మీదట మీ ఊరు ఒక్క పైసా కూడా పంపడానికి వీల్లేదు. మనకి సంసారం ఖర్చులు పెరుగుతున్నాయి. మీరెంత ఇచ్చినా వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. ఇంకా చాలు అని ఎప్పుడూ అనరు, ఖండితంగా చెప్పింది సుమ. ఇంకా ఆపుతావా? అసహనంగా అరిచాను. పిల్లలిద్దరూ భయంగా చూస్తున్నారు మా వైపు. ఎందుకు ఆపాలి? ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. నేను సంపాదిస్తున్నాను, నాకు కూడా అడిగే హక్కుంది. మీరు ఇంటికి డబ్బు పంపిస్తే ఇక ఒప్పుకునేదే లేదు. సుమా, ఇది నీది, ఇది నాది అని ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా మనదే కదా. నేనేం జల్సా చేయటం లేదే. నా వాళ్ళు అన్ని ఇబ్బందులు పడుతుంటే కొంత ఆర్థికంగా చేయూతనివ్వటం తప్పంటావా? ఏమో, ఈ మాటల మాయాచక్రంలో నన్ను ఇరికించకండి. రేపు మీ ఊళ్ళో మన వాటా 3 గదుల్లో ఒకటి ఉంచి 2 అమ్మేయండి. ఆవుని ఎద్దుని మీ వాళ్ళనే కొనుక్కోమని డబ్బు తీసుకోండి. మనకేం అవసరం ఉంది వాటితో ఇప్పుడు? నేను పళ్ళెంలో చేతులు కడుక్కొని విసుగ్గా లేచి బెడ్రూమ్లో పడుకుండిపోయాను. నిద్ర నా నుంచి ఎన్నో యోజనాల దూరం పారిపోయింది. బుర్ర నిండా ఆలోచనలు. వయస్సు మళ్ళిన తల్లి, విధవరాలైన పెద్ద వదిన, లోకం పోకడ తెలియని అన్నయ్య పిల్లలు, భార్య మాటకు తల వంచే చిన్నన్నయ్య, మరి నేను? అందరి ముఖాలు కళ్ల ముందు గిర్రున తిరిగిపోతున్నాయి.
ఇక పొద్దున్నే 5 గంటల బస్కి బయలుదేరాను. 4 గంటలు పడుతుంది మా ఊరు చేరటానికి. దారికి ఇరువైపులా పచ్చని పంట పొలాలు, పెద్ద పెద్ద ఓడల మర్రి చెట్లు, పరిగెత్తే బస్సులు, కార్లు. ప్రతిసారి ఇవన్నీ నా నుంచి దూరంగా పరిగెడుతూ కనిపించేవి. ఈవేళ నేను వీటి నుంచి పారిపోతున్నాను. సుమ గొంతు చెవిలో గుండెలో ప్రతిధ్వనిస్తోంది. నాకు హక్కుంది, నేను సంపాదిస్తున్నాను, ఏదో ఒకటి తేలాలి. ఊరెప్పుడొచ్చింది అసలు నాకు తెలియనే తెలియదు. ఇంట్లో అంతా నా గురించి ఎదురు చూస్తున్నారు. పెద్ద వదిన అమ్మ ఆప్యాయంగా ఎదురొచ్చి పలకరించారు. వదిన టీ కప్ అందిస్తూ, సుమా పిల్లలు ఎలా ఉన్నారయ్యా అభిమానంగా అడిగింది. బాగున్నారు వదిన, నీ ఒంట్లో కులాసాయేనా అడుగుతూ వరండాలోకి వచ్చాను. గోడను ఆనుకుని అమ్మ, చిన్నన్నయ్య, చిన్న వదిన కూర్చునున్నారు. కొయ్య కుర్చీలు 3-4 ఉన్నాయి. వాటి మీద మా దూరపు బంధువులు, గ్రామ పెద్దలు ఆసీనులయ్యారు. ఇంకా మొదలెడదామా అంటూ అన్నాజీరావు మామయ్య, చిన్నారావు బాబాయికి కనుసైగ చేశారు. ఇంకా ఆలస్యం దేనికి, ఇంట్లో ఉన్న సామానంతా బయట తెచ్చిపెట్టండి హడావిడి పడ్డాడు చిన్నారావు బాబాయ్. అరే ఏంటిదంతా, ఏం చేస్తున్నారు మీరు? అలా ఉండనివ్వండి, చేయి పట్టి వాళ్ళని ఆపాను. చిన్న వదిన నా వైపు గుర్రుగా చూస్తోంది. సామాను జాబితా తయారు చేయాలి కదా, చుట్టపొగ వదులుతూ శ్యామలరావు మామయ్య అందుకున్నాడు. మీరు కాసేపు మాట్లాడకుండా కూర్చుంటారా గట్టిగా అన్నాను. మమ్మల్ని నోరు మూసుకొని కూర్చోవడానికి పిలిపించారు అన్నాజీరావు ఉక్రోషంగా అడిగాడు. చూడండి, మిమ్మల్ని అవమానించడం నా ఉద్దేశం కాదు. మీరు పెద్దవారు. నేను మాట్లాడిన తర్వాత మీ నిర్ణయం చెప్పండి. చెప్పు. పెద్ద వదిన చిన్నన్నయ్యల దగ్గర ఉన్న సామాన్లు అలాగే వాళ్ళిద్దరి దగ్గరే ఉంటాయి. పాడి, పశువులు, ఎద్దులు ఎన్నుంటే అన్నీ సరి సమానంగా వాళ్ళను పంచుకోనివ్వండి. మాకొక్కొక్కరికి 3 గదులు వస్తాయి. నా వాటా ఒక గది చిన్నన్నకి, 2 పెద్ద వదినకి. అంతా ఆశ్చర్యంగా నన్నే చూస్తున్నారు. ఇకపోతే భూమి విషయం, నా వాటా వచ్చే ఎకరన్నర కూడా మీరిద్దరే తీసుకుని పంటలో కొంత భాగం నాకు ఇవ్వండి చాలు. అమ్మ వదిన అయోమయంగా చూస్తున్నారు. వదిన, నాకు ఆకలేస్తోంది, తినటానికి ఏమైనా పెడతావా అంటూ నేను లేచి లోపల గదిలోకి దారి తీశాను. వదిన నా ముందు అన్నీ వడ్డించిన కంచం పెట్టింది. నా వైపు పరిశీలనగా చూస్తూ, నువ్వెందుకు అలా చేశావు సుధీర్ అని అడిగింది. ఏం చేశాను? నీకోసం ఏమీ ఉంచుకోకుండా. వదిన మాట పూర్తి కాలేదు. నేనిచ్చింది ఇందులో ఏమీ లేదు వదిన. ఏదైనా ఉందంటే అది అందరిది. నువ్వు, పిల్లలు, చిన్నన్నయ్య, కుటుంబం అంతా ఎవరు? మీరంతా నా వాళ్ళు కారా? నేనేమీ సంపాదించి మీకు ఇవ్వలేదే. దీని మీద అందరికీ సమాన హక్కు, బాధ్యత ఉన్నాయి. నన్నేదో మహాత్ముణ్ణి, త్యాగశీలిని చేసేయకొదినా అని నవ్వుతూ అన్నాను.
గడప దగ్గర చప్పుడైతే ఇద్దరం అటు చూసాం. చిన్నన్నయ్య కళ్ళలోంచి నీళ్లు ఉరకటానికి సిద్ధంగా ఉంది. రా అన్నయ్య, అక్కడే నిలబడ్డావే పిలిచాను. సుధీర్, నేనెంత మూర్ఖంగా ఆలోచించి వాటాల కోసం విసిగించానో తలుచుకుంటేనే అసహ్యంగా ఉందిరా. ఉద్యోగం చేస్తూ ప్రతి నెల మా కోసం డబ్బు పంపుతున్న నువ్వు ఎక్కడ హెచ్చు వాటా కోసం గొడవ చేస్తావో, అలాగే అన్నయ్య లేడు కాబట్టి వదిన పిల్లలకి అందరికీ కంటే కూడా ఎక్కువ వాటా ఇమ్మంటారేమోననే అజ్ఞానంతో అతి తెలివితేటలతో చాలా పొరపాటు చేశానురా. కానీ చిన్నవాడివైనా పెద్ద మనసుతో నీ వాటా కూడా మాకే వదిలేశావు. మనమంతా ఒక తల్లి పిల్లలంరా. ఈ ఆస్తులు మనం సంపాదించినవి కావు. తాతల సంపాదన మనం కలిసికట్టుగా అనుభవించడమే కానీ పంపకాల పేర్లతో మనలో మనం దెబ్బలాడుకుని విడిపోయి నలుగురి ముందు నవ్వుల పాలు కావటానికి కాదు అన్నది నీ నిర్ణయంతో చక్కగా తెలియచెప్పావు. నన్ను మీ ఇద్దరూ మనస్ఫూర్తిగా క్షమించాలి, నా భుజం మీద చేయి వేసి నొచ్చుకుంటూ అన్నాడు చిన్నన్నయ్య. మొత్తం మీద నీ నిర్ణయంతో అందరినీ ఏకం చేశావు నాన్న అంది అమ్మ సంతోషంగా. చూసారా, అలాంటి మనిషి ఒక్కడుంటే చాలండి ప్రతి ఇంట్లో జీవితం నల్లేరు మీద నడకలా నడిచిపోతుంది. ఇలా కొట్టుకోటాలు, తన్నుకోటాలు, ఆస్తి కోసం విడిపోవటాలు, అన్నయ్యని తమ్ముడు పట్టించుకోకపోవటం, తమ్ముడిని అన్నయ్యని పట్టించుకోకపోవటం నిజంగా ఎంత దారుణంగా ఉంటుందండి. ఇక తల్లిదండ్రుల్ని అక్కడా ఇక్కడ ఉంచుకునేవాళ్ళు, ఒక నెల అక్కడ ఉండమని ఒక నెల ఇక్కడ ఉండమని చెప్పేవాళ్ళు. ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ నెల రోజులు తమ్ముడు వచ్చి అన్నయ్య ఇంటికి వచ్చి చూడ్డమ్మని, అన్నయ్య వెళ్ళి తమ్ముడి ఇంటికి వెళ్ళి అమ్మని చూడడం, ఇంత దౌర్భాగ్య బతుకులేనంటేనండి. ఎవ్వరు తగ్గేదేం లేదు దీంట్లో, ఎవరు తగ్గరు. అటు తమ్ముడు తగ్గడు, ఇటు అన్నయ్య తగ్గడు, అటు చెల్లి తగ్గదు, ఇటు అక్క తగ్గదు. కానీ తల్లిని మాత్రం అటు ఇటు తిప్పేస్తూ ఉంటారు. ఆమె ఆ వయసులో వాళ్ళు ఎంత బాధపడతారనేది మాత్రం దారుణం నిజంగా. మరి ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే అందరు అలా ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు తరం మారిపోయింది, ఆ తరం మాట వినే పరిస్థితి లేదు. డబ్బు మీద ధ్యాస కంటే మరి దేని మీద ధ్యాస కనపడటం లేదు. ఈ కథ నిజంగా చెప్పింది. కాకపోతే ఆ చిన్న పిల్లవాడు నిజంగా గొప్పవాడు, అది మాత్రం వాస్తవం. వాడు మాత్రం క్లియర్గా చెప్పాడు. నాకు చాలా నచ్చింది అలా చెప్పటం. అంత దానికి చెప్పాలంటే కూడా చాలా ధైర్యం ఉండాలండి నిజంగా. ఆ భార్యను కూడా డిస్కషన్ చేసి మరీ వచ్చాడు ఆయన, చాలా ప్రిపేర్డ్గా. అలా కొన్ని కుటుంబాలు ఉంటాయండి. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. వినకపోయినా మనం డెసిషన్ తీసుకుందామంటే ఏం చేసుకుంటారో అనేది భయం. ఇలాగ రకరకాల ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి ఫ్యామిలీస్లో. ఏది ఏమైనా ఆ అబ్బాయి దానికి మంచి ముగింపిచ్చాడని నేను అనుకుంటున్నాను. Thank you very much. ధన్యవాదాలు.